N T M nine six three news ప్రతిక్షణం న్యాయం కోసం.
ఖాదీరాభాద్ లొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశ పెట్టే నా పథకాల దరకస్తూ సీకరణ. N T M తొమ్మిది వందల అరవై మూడు న్యూస్ అందోల్ నియోజకవర్గ ఇన్ఛార్జి బి సంగమేశ్వర్. సంగారెడ్డి జిల్లా వట్పల్లి మండల పరిధిలోని ఈరోజు ఖాదీరాబాద్ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన గ్యారంటీలను గ్రామ ప్రజలు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో వట్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ప్రతాప్ రమేష్ జోషి గారు, మ్రో శ్రీనివాసరావు గారు, గ్రామ సర్పంచ్ స్వర్ణలత గారు, ప్రభుత్వ అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఆఫీసుల చుట్టూ తిరుగుతూ దరఖాస్తులు ఒకసారి కాకుండా రెండుసార్లు కాకుండా ఆఫీసుల చుట్టూ కార్యాలయాల చుట్టూ తిరగకుండా ప్రజల వద్దకే, అంటే మన గ్రామానికే అధికారులను రప్పించి ప్రజా సమస్యలు ఏమేమి ఉన్నాయో, ఏవైతే ఆరు గ్యారంటీలు ప్రభుత్వం ప్రకటించిందో గెలవగానే చేస్తామని చెప్పేసి ఆ ఆరు గ్యారంటీలను ఒకటే దరఖాస్తు పైన ఎవరైతే అర్హులున్నారో, ఎవరైతే ఎలిజిబిలిటీ ఏజ్ పరంగా కానీ, రెండు వేల ఐదు వందలు గృహలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, ఇవన్నీ ఏదైతే మాట ఇచ్చి నిలబెట్టుకునే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి ఇందులో భాగంగా ఆరో తారీఖే చివరి డేటు. అయ్యో ఎట్లన్నా మేము దరఖాస్తు చేసుకోలేము, మరి మాకు ప్రభుత్వ ఫలాలు అంతో లేవనే అపోహలో ఉండకండి. ఇది నిరంతర ప్రక్రియ. ఆరో తారీఖు తర్వాత కూడా మనం ఇది ఏదైతే స్కీమ్లు ఉన్నాయో ఒకవేళ ఎలిజిబిలిటీ ఉండి కూడా రాకపోతే ఆరో తారీఖు తర్వాత కూడా మనం ఎప్పుడున్నా కార్యాలయంలోకి వెళ్ళి మనం అప్లై చేసుకునే సౌలభ్యం ప్రభుత్వం కల్పించింది. ఏమాత్రం అపోహ పడకండి. ఆరో తారీఖు ఎందుకంటే ఒక డెడ్ లైన్ ఉండాలి కాబట్టి ఒక ఆరో తారీఖు అని చెప్పేసి పెట్టింది. ఆ తర్వాత కూడా ఇది అంటే ఎప్పటి ప్రక్రియ, నిరంతర ప్రక్రియ. ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో వాళ్ళు పోవచ్చు, తర్వాత కూడా అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఏం అది అంటే ఆదరా బాదరాకు అది కాకుండా అధికారులకు మనం సహకరిస్తూ ఈ రోజు ఏదైతే ఉన్నారో ఎన్ని కౌంటర్లు, ఎనిమిది కౌంటర్లు పెట్టిర్రు. ఆధారపడకుండా సాయంత్రం వరకు మీ దరఖాస్తులను తీసుకో తీసుకుంటారు వాళ్ళు. తీసుకోగా ఎవరికైనా ఇయ్యకపోతే కూడా ఆ తర్వాత కూడా దరఖాస్తులను మాకనివ్వండి, లేకపోతే అధికారులకు పోయి మీరు ఇచ్చుకున్నా ఆ తర్వాత వాటిని పరిశీలించి ఎవరైతే ఎలిజిబిలిటీ అపోలో పోకండి, మేము చేపిస్తాము, మేము పైరవీలు పడతాము అది అని చెప్పేసి అపోలో పోకండి. ఎలిజిబిలిటీ యాభై ఏడేళ్ళు అంటే ఒక ఉదాహరణ చెప్తున్నా, యాభై ఏడేళ్ళు నిండిన వాళ్ళకే పింఛన్ అని చెప్పారు కాబట్టి అంతే కదా సార్.
లేదు, గైడ్ లైన్స్ రాలేవు. కాబట్టి ఏదైతే గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం మీకు ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉంటేనే ఇవి ప్రభుత్వ పథకాలు వస్తాయి. కాబట్టి దయచేసి దయచేసి అపోలో పోకండి. ఎవరైనా వేరే వేరే విధంగా చెప్పి మీకు చేపిస్తాము, మీకు ఆ విధంగా చేస్తామనేది ఆ మాటలు నమ్మకండి. ఎందుకంటే అధికారం మన దగ్గరికి వచ్చారు, దీన్ని సద్వినియోగం చేసుకొని ఇక ముందు కూడా మన మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారు ఈరోజు ఈరోజు రాష్ట్రానికి మంత్రి అయిండు. మనకు అదృష్టం, మనకు మన ఎమ్మెల్యే గారు ఈ రోజు మంత్రి ఉన్నాడు కాబట్టి ఆయన ఆశీర్వాదం ఎప్పటికీ మనకు హైదరాబాద్ మీద ఉంటాయి. ఖచ్చితంగా ఏ పని కూడా మనం విడవకుండా ప్రతి ఒక్కటి ఇప్పుడు ఏదైతే ఆరు మన గ్యారెంటీలే కాకుండా మన గ్రామాన్ని కూడా అభివృద్ధి అభివృద్ధి పదంలో ఆయన ఆశీర్వాదంతో మనము ముందుకు తీసుకెళ్లాలని మీ అందరి సహకారం ఉండాలని చెప్పేసి అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సి.